సింపుల్గా ఐదే నిమిషాల్లో అప్పటికప్పుడు చేసుకునే టమాటో పచ్చడి. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదు, అలానే రోట్లో నూరాల్సిన పని లేదు, మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో తెలుసా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయొచ్చండి.
ముందుగా ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని నాలుగు పండు టమాటోలు ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకొని వేసుకొని ఉడికించుకోండి. మూత పెట్టుకొని ఉడికించారంటే త్వరగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత టమాటోల పైన తొక్కని తీసేసుకొని ఒక్కసారి ఇలా తిప్పుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం ఉడికించుకోండి.
ఇందులోనే కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసుకొని మెత్తగా మెదుపుకోండి. టమాటోలు అయితే మెత్తగా మెదుగుతాయి, కానీ కొంచెం పచ్చిమిర్చి అయితే టైం పడుతుంది. ఈ విధంగా బాగా మెదిగిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని కలుపుకొని వేడి వేడి అన్నంలోకి ట్రై చేయండి. ఎంత బాగుంటుందో తెలుసా. ఎప్పుడైనా బాగా ఆకలి వేసినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవండి, చాలా సింపుల్గా ఐదే నిమిషాల్లో చేయొచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.